హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరైతే బాగుండాలి, బాగుంటారు అని కోరు- కోరుకుంటున్నాను. సో ఈ రోజు మీకు చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొచ్చాను. ఎస్పెషల్లీ గర్ల్స్కి చాలా బాగా నచ్చుతుంది. చాలా యూనిక్ కలెక్షన్. Mukunda jewellers బంగారం లాంటి షోరూమ్ అండి. ఇక్కడ విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. మేకింగ్ ఛార్జెస్ లేవు. విఏ చాలా తక్కువగా ఉంటుంది, మేకింగ్ ఛార్జెస్ లేవు. అలాగే వెయ్యి రూపాయల నుంచి స్కీమ్ కట్టుకోవచ్చు. అలాగే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పంపించేసి, అంటే డిస్క్రిప్షన్ నెంబర్స్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్ వారికి పంపించేసి ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు. ఈ రోజు మీకు ఎయిటీన్ క్యారెట్స్లో సూపర్ ధమాకా ఉన్న చాలా లైట్ వెయిట్ నుంచి గ్రాండ్ అపీరెన్స్ ఉన్నటువంటి చక్కటి బ్యాంగిల్ బ్రాస్లెట్స్, బ్యాంగిల్స్ విత్ బ్రాస్లెట్లు కలెక్షన్ అయితే మీకు చూపించబోతున్నాను. చాలా గ్రాండ్గా ఉన్నాయి, ఒకసారి చూసేద్దాం రండి. సో ఒకసారి చూసేయండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షను ఇది. చూసారా మీకు ఎంత గ్రాండ్ అపిరెన్స్గా చుట్టూ కూడా, అంటే బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా మీకు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఇక్కడ చూడండి, చూడండి ఇలా ప్రెస్సింగ్ సిస్టమ్ చేస్తే ఇది ఓపెన్ అవుతుంది అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇది వచ్చేసి మనకి వెయిట్ వచ్చేసి నెట్ వెయిట్ టెన్ గ్రామ్స్ అండి. టెన్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. లో లోపల ఉన్న డైమండ్ చూసారా, మనకి అలా ఊగిపోతూ ఊగుతూ ఉంటుంది అనమాట, అలా ఇచ్చారనమాట. అండ్ టోటల్గా ఇలా ఉంది. ఇది వచ్చేసి మీకు టెన్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి, టెన్ గ్రామ్స్ అనమాట. అండ్ ఇంకో ఇంకో డిజైన్, ఇది ఎల్లో గోల్డ్ షేడ్తో ఎంత బాగుందో కదా. సో ఇది వచ్చేసి మనకి నెట్ వెయిట్ ట్వంటీ త్రీ అండి, ట్వంటీ త్రీ గ్రామ్స్, కొంచెం హెవీగా ఉంది. సో ఇది చూడండి, ఓకే సైడ్స్ ఇలా వచ్చిందనమాట. టోటల్ లుక్ ఇలా ఉంది. సో ఇది వచ్చేసి నెట్ వెయిట్ మనకి టెన్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. ఇదైతే వమ్ము అసలు ఒక డిఫరెంట్ స్నేక్ షేప్లో ఉందండి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా యూనిక్ కలెక్షన్స్ అండి. ఓకే, ఈ నెట్ దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి పది గ్రాముల్లో ఉందండి. అండ్ ఇది ఇలాంటి కలెక్షన్ చాలామంది అడుగుతూ ఉంటారండి. బ్యాంగిల్ విత్ బ్రాస్లెట్ కలెక్షన్ చూసారా. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి ఎయిటీన్ గ్రా ఎయిటీన్ గ్రామ్స్ ఉందండి. సో ఇక్కడ చూడండి, చూసారా సింపుల్గా మంచి సీజెడ్స్ కాంబినేషన్లో అండ్ అలాగే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వచ్చేసి మనకి కేవలం నెట్ వెయిట్ సెవెన్ గ్రామ్సే అండి, కేవలం సెవెన్ గ్రామ్స్లోనే ఉంది. సో ఇవన్నీ కూడా మీకు సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉన్నాయి. సెవెన్ టెన్ గ్రామ్స్లో ఇది ఇది కూడా సెవెన్ గ్రామ్స్. జిస్టి I అంటారు కదండి, ఇది అది కూడా ఉంది చూడండి. ఇది వచ్చేసి కూడా మనకి ఎంత ఎయిట్ గ్రామ్స్ పడుతుందండి.
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా దాదాపుగా మీకు
Seven grams.
Seven grams eight గ్రామ్స్లో వచ్చేస్తున్నాయండి. సో ఇంకా బోల్డ్ అంత కలెక్షన్ అయితే మీకోసం మన mukunda jewellers kothapetలో ఎదురు చూస్తుంది. చూడండి, చాలా ఉన్నాయి ఇక్కడ. ఒకసారి అయితే షోరూమ్కి విజిట్ చేయండి. నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పంపించేసి మీకు కావాల్సిన విధంగా మీకున్న డౌట్స్ అన్ని క్లియర్ చేసుకొని షోరూమ్కి రాకపోయినా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. So thank you so much watching అండి. నమస్తే.